చిన్నికైతే ఇంకా ఆంజనేయ స్వామిని తీసుకొని వచ్చి మహి అయితే తన దగ్గర పెడతాడు. చిన్ని నీకు బాగుండాలని చెప్పని గుళ్ళో ఉండే పూజారి ఈ దారం ఇచ్చాడు, దీన్ని కట్టుకుంటే నీకంతా మంచి జరుగుతుంది అంటే సరే నువ్వే కట్టు మహి అని చెప్పని తనైతే కట్టించుకుంటుంది. ఇప్పుడు ఎప్పటికీ మన ఇద్దరి ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి, ఏ మనస్పర్ధలు లేకుండా మన ఇద్దరం ఇలాగే ఫ్రెండ్షిప్గా ఉండాలని చెప్పని ఇద్దరు ఒకరికొకరు షేకండ్ అయితే ఇచ్చుకుంటారు. కానీ వాళ్ళిద్దరు అలా చేసేదైతే మాత్రం బాలరాజుకి అలాగే కావేరికి మాత్రం సంతోషం వేసింది. కానీ నాగవల్లికి దేవాకైతే మాత్రం మా ఫ్రెండ్షిప్తో వదిలిపోయింది అనుకుంటే మళ్ళీ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ వల్ల మళ్ళీ ఇది ముడిపడేటట్టుందని చెప్పనని దేవా అయితే అనుకుంటాడు. అయినా నా కొడుకుని ఇక్కడైతే ఉండిచ్చను, ఈ చిన్నికి దూరంగా నా కొడుకుని ఫారెన్ అయితే పంపించేస్తానని దేవా అయితే అనుకుంటాడు. ఇంకా అంత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కావేరి అయితే నీవు చాలా నైట్ అంతా నిద్ర మేల్కొని ఉన్నావు కదా, నేను వంట చేస్తానని చెప్పంటే సరే మీకు నేను సాయం చేస్తాను అని చెప్పని కావేరి కూడా అయితే పనులు చేసుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇంకా ఈ లోపల మహి అయితే ఫోన్ చేసి చిన్ని ఇప్పుడు ఎలా ఉంది నీకు అని చెప్పనంటే నాకు బాగుంది మహి అని అంటాడు. ఈ లోపల తను రేపు మా ఇంట్లో పూజ ఉంది చెన్ని, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పని అంటే ఇంకా ఉషా టీచర్కి కూడా చెప్తాను ఇవ్వు అని చెప్పంటే అప్పుడు ఉషా కావేరి కూడా అయితే మాట్లాడుతుంది. మేడం మీతో రేపు మా ఇంట్లో పూజ ఉంది, మీరు చిన్ని తప్పకుండా రావాలి, తులాభారం కూడా ఉంది మా ఇంట్లో అని చెప్పి అనేటప్పటికీ సరే అలాగే వస్తా అని చెప్పనని ఇంకా కావేరి మాట తీసుకోకుండానే చిన్ని అయితే అలాగే వస్తాం మహి, ఖచ్చితంగా వస్తామని చెప్పని మాట ఇచ్చేస్తుంది. ఇంకా నాగవల్లి అయితే మీరిద్దరు ఇక్కడికి రావాలి, నువ్వు వచ్చిన దానివి ఇంకా తిరిగి వెళ్ళవు కావేరి, నిన్ను పై లోకాలకు పంపించేస్తానని చెప్పని నాగవల్లి అయితే కుట్ర చేస్తుంది. కానీ ఇదంతా మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే ఏం జరుగుతుందా అని చెప్పని కావేరి ఒక పక్క ఆలోచిస్తూ ఉంటుంది. కానీ చిన్నికైతే తెలియదు కదా దేవాని ఇదంతా చేసేది అని చెప్పని. ఇది మాటలంతా విని బాలరాజ్ అయితే ఇంకా కావేరికి సై చేస్తాడు, అలాగే వెళ్తూ నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పనని.